Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తున్నందు బట్టి నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో ప్రభా తండ్రి, ఈ దినం తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించబోతుండగా తండ్రి నైనా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మీయమైన లోతైన సత్యాలను మాకు బోధించండి. అయ్యా తండ్రినైనా ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనములు. ఏ కష్టం చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. జ్ఞానుల ఐశ్వర్యం వారికి భూషణము, బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే. నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును, అబద్ధములాడువాడు వట్టి మోసగాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై మూడవ వచనం మనకు వ్యర్థమైన మాటలు మాని కష్టపడి పనిచేయడం గురించి బోధిస్తుంది. మనస్ఫూర్తిగా కష్టపడి పనిచేస్తే దానికి దేవుడు తప్పక ఫలితాన్ని ఇస్తాడు. ఇది శారీరకంగాను ఆత్మీయంగాను రెండు విధాల లాభమే. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదో వచనంలో, ఎవడైనను పని చెయ్యనొల్లని ఎడల వాడు భోజనం చేయకూడదని అపోస్తలుడైన పౌలు ఆజ్ఞాపిస్తున్నాడు. వట్టి మాటలు లేమిడికి దారితీస్తాయి. పనులోకి దిగకుండా మాటలతోనే ఉండేవారు చివరకు దారిద్ర్యాన్ని చవిచూస్తారు. ఇది ప్రతి రంగంలోని వారికి వర్తిస్తుంది. ఆధ్యాత్మిక జీవితం, కుటుంబం, పని, సేవ ఇలా అన్ని రంగాల వారికి వర్తిస్తుంది. క్రియలేని విశ్వాసం మృతమని యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం సెలవిస్తుంది. దేవుని రాజ్యంలో సేవ చేసే హృదయాన్ని పని ద్వారా వ్యక్తపరచాలి. ఇరవై నాలుగవ వచనం రెండు రకాల మనుషులపై దృష్టి పెడుతుంది, జ్ఞానులు మరియు బుద్ధిహీనులు. జ్ఞానులు సంపాదించే ఐశ్వర్యం వారు చూపే జ్ఞానానికి ఒక మేలైన ఫలితంగా, గౌరవంగా నిలుస్తుంది. అది వారికి వెలకట్టలేని అలంకారంగా ఉంటుంది. ఎందుకంటే వారు దానిని జాగ్రత్తగా, న్యాయంగా, ఉపయోగకరంగా వినియోగిస్తారు. జ్ఞానంతో కూడిన ఐశ్వర్యం ఆత్మ గౌరవం, గౌరవనీయత దేవునికి మహిమను తెస్తుంది. మూర్ఖులు సంపాదించిన వారి అజ్ఞానంతో దాన్ని తప్పుగా వినియోగిస్తారు. వారు దేనిని పొందినా అది వారి మూర్ఖత్వాన్ని మరింతగా బయటపెడుతుంది. వారి జీవితంలో జ్ఞానరహితం స్పష్టంగా కనిపిస్తుంది. అది వారికి అవమానమే తెస్తుంది, గౌరవం కాదు. రాజులు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనంలో సొలొమోను రాజుకు దేవుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని ఇచ్చినట్లు చూస్తాం. ఆ జ్ఞానం అతని ఐశ్వర్యాన్ని గొప్పగా చేసింది. దానియేలు నాలుగో అధ్యాయంలో చూస్తే అక్కడ నెబుకద్నెజరు రాజు అహంకారంతో జ్ఞానం లేకుండా తన ఐశ్వర్యాన్ని పొగుడుకున్నప్పుడు దేవుడు అతన్ని తక్కువ స్థితికి దిగజార్చాడు. అడవిలో గడ్డి మేయాల్సిన పరిస్థితి ఎదురైనది. కాబట్టి జ్ఞానం ఐశ్వర్యాన్ని గౌరవంగా మార్చుతుంది.
అజ్ఞానం ఐశ్వర్యాన్ని నాశనం చేస్తుంది. ఈ లోకపు ధనధాన్యాదుల కంటే దేవుడిచ్చు జ్ఞానం గొప్పది. అది మన బ్రతుకును నిలబెడుతుంది. జ్ఞానమే ఘనతను తీసుకొని వస్తుంది. ఈ వచనం సత్యం మరియు అబద్ధం మధ్య ఉన్న స్పష్టమైన వ్యత్యాసాన్ని చూపిస్తుంది. నిజంగా చెప్పే వ్యక్తి సత్యవంతమైన సాక్షి. ఇతరులకు హాని కాకుండా నిజాయితీతో న్యాయం జరిగేలా చేస్తాడు. అతని మాటలు రక్షణ, సత్యస్థాపన, న్యాయం కోసం ఉపయోగపడతాయి. ఇది దేవుని స్వభావానికి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసయ్య నేనే సత్యం అని అన్నాడు. అబద్ధం చెప్పేవాడు వంచన చేసేవాడు. అతని మాటల ఫలితంగా ఇతరులు నష్టపోతారు. అబద్ధాలు దుష్టతను పెంచుతాయి, సంబంధాలను భగ్నం చేస్తాయి, దేవుని కోపానికి కారణమవుతాయి. అబద్ధాలు చెప్పేవాడు సాతాను సంబంధి. ఎందుకంటే అపవాది అబద్ధమునకు జనకుడు అని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం చెబుతుంది. ఆదికాండ మూడవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనం చదివితే అక్కడ సాతాను సర్పం రూపంలో వచ్చి ఆదాము అవలకు అబద్ధం చెప్పి వారిని మోసపుచ్చింది. సర్పం మాటలు విన్న ఆదాము అవలు పాపం చేసి దేవుని శాపానికి గురి అయ్యారు. ఆహాబు చుట్టూ ఉన్న అబద్ధ ప్రవక్తల మాటలు విని యుద్ధానికి వెళ్ళి అక్కడ చనిపోయినట్లు రాజుల మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరు నుండి ఇరవై ఎనిమిది వచనాల్లో రాయబడి ఉన్నది. సత్యము రక్షణను కలగజేస్తుంది, అబద్ధం మోసం చేస్తుంది, నాశనం చేస్తుంది. దేవుడు మన హృదయాన్ని చూసేవాడు. సత్యవంతమైన జీవితం ఆయనకు ప్రియమైనది. మీ మాట అవునంటే అవును, కాదు అంటే కాదు అయి ఉండాలని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం చెబుతున్నది. ఈ మాటలు వింటున్న విశ్వాసి, నువ్వు చిన్న చిన్న విషయాల్లోనైనా అబద్ధం పలుకుతున్నావా? నీ మాటలు ఇతరులకు రక్షణ ఇస్తున్నాయా లేక గాయపరుస్తున్నాయా? దేవుని సత్యంలో నిలవాలనే నిశ్చయం నీకుందా? నేను నువ్వు ఒకసారి పరీక్షించుకో. దేవుడు కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, కష్టం చేసి పని చెయ్యాలని అయా తండ్రినైనా మీరు మాట్లాడారు. అపోస్తలుడైన పౌలు తండ్రినైనా తెస్సలోనిక సంఘానికి ఇచ్చిన ఆజ్ఞ ఈనాడు మా జీవితంలో కూడా వర్తింప చేసుకోవాలి. అవును ప్రభా, కష్టపడి పని చేయకుండా తినడం అనేది అది అన్యాయమైనటువంటిదని మీరు చెప్పారు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. వట్టి మాటలు, పని లేకుండా ఊరికే మాటలు చెప్పడం లాభం లేదని అన్నారు. దాని విషయాన్ని క్రియలేని విశ్వాసం మృతమని చెప్పారు. అవును ప్రభా, బయటికి మేము విశ్వాసం ఉంది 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 అని పలుకుతున్నాం, కానీ క్రియల రూపంలో అది కనపరచలేకపోతున్నాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి అయ్యా. తండ్రి, మా మనసులు మార్చమని అడుగుచూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి, లోకంలో ఉన్న ధనధాన్యముల కంటే నువ్విచ్చు జ్ఞానం గొప్పది. ఈ లోకంలో ధనధాన్యములు ఎప్పుడు మనం విడిచిపోతాయో తెలియదునైనా కానీ నీ జ్ఞానం మమ్మల్ని శాశ్వత జీవాన్ని ఇస్తుందయ్యా. అయ్యా అక్కడికి నడిపిస్తుందయ్యా తండ్రి. ఆ జ్ఞానమే మాకు ఘనతను తీసుకొని వస్తుందని నమ్ముచున్నాం. సొలొమోనుకును తండ్రినైనా మీరు జ్ఞానం ఇచ్చారు, ధనధాన్యములు ఇచ్చారు. అయ్యా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి నీవిచ్చిన జ్ఞానమే అతనికి ఘనతని తీసుకొని వచ్చాయి. నెబుకద్నెజరు రాజు తను సంపాదించుకున్నటువంటి అయ్యా తండ్రి ధనధాన్యాలు చూసుకుంటూ ఈ పట్టణాన్ని నేనే కట్టానని అహంకారంతో లోపల అనుకున్నాడు. అయ్యా తండ్రి గడ్డమేయాల్సిన పరిస్థితి వచ్చింది. అతని అహంకారం తన్ను దిగజార్చింది. అయ్యా ఒక గొప్ప సత్యాన్ని మాకు బోధించారు. మేము కూడా గర్వము లేకుండా ప్రభా తండ్రి ఉండాలని మీరు హెచ్చరిక చేసినందు బట్టి స్తోత్రాలు. మొదటిగా కష్టపడి పని చేయమంటున్నారు. అయ్యా ఒట్టి మాటలు పక్కన పెట్టమంటున్నారు. అయ్యా రెండవదిగా ప్రభా తండ్రి జ్ఞానమును ఆశ్రయించమంటున్నారు. అనగా మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తును ఆశ్రయించమని చెప్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ప్రభా తండ్రి నిజం పలకమంటున్నారు. అయ్యా తండ్రి గర్వాన్ని వదిలిపెట్టమంటున్నారు. అయ్యా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అబద్ధములు ఆడేవాడు మోసగాడు అయినటువంటి అపవాది సంబంధులుగా లేకుండా అయ్యా ఎల్లప్పుడూ సత్యం చెబుతూ నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము జీవించటానికి అయ్యా నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు స్తోత్రములు ప్రభా. ఈ దినం మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా అవును ప్రభా, మమ్మల్ని పరీక్షించుకున్నప్పుడు చిన్న చిన్న విషయాల్లో కూడా మేము అబద్ధం చెప్పేవారుగా ఉంటున్నాం. దయతో మమ్మల్ని మన్నించమని అడుగుచున్నాం తండ్రి. మా మాటలకు ఇతరులకు రక్షణ కలిగిస్తున్నాయి అంటే ఇతరులను బాధ పెట్టేగా ఉంటున్నాయి కానీ రక్షణ కలిగించేవిగా ఉండటం లేదు. దయతో మమ్మల్ని మన్నించండి ప్రభా, మమ్మల్ని బాగు చేయండి, సరి చేయమని అడుగుచున్నాం తండ్రి. మా మాటలు కొన్నిసార్లు ఇతరులను గాయపరుస్తున్నాయి. దేవా మమ్మల్ని క్షమించమని అడుగుచున్నాం తండ్రి. నీ సత్యంలో నిలవాలని నిశ్చయం మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా సహాయం చేయండి అయా. నువ్వు మమ్మల్ని చూసినప్పుడు నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము కనపడుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. అయా సంఘమును, సంఘకాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమడుగుచున్నాం. మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించే పనులు జ్ఞానంతో నింపడుగుచున్నాం తండ్రినైనా. ఇదిగో ప్రభా, కొన్ని చోట్ల తండ్రి నీ సేవకుల మీద జరుగుతున్న దాడులు, మందిరాలపైన జరుగుతున్న దాడులు భయంకరంగా కనిపిస్తున్నాయి. అయ్యా హింసిస్తున్నారు, చంపాలని చూస్తున్నారు. అయ్యా తండ్రి ఎక్కడ చూసినా ప్రార్థనలు సరిగ్గా జరగలేని పరిస్థితి అయిపోతుంది నాయన. అయ్యా తండ్రి నైనా ప్రభుత్వాలు కూడా ఏం పట్టించుకున్నట్టుంటున్నాయి. అయ్యా రాజాది రాజుగా తండ్రినైనా నీవే మా మధ్య నుండి ఈ భయంకర పరిస్థితుల నుంచి విడిపించమని అడుగుచున్నాం, కాపాడమని అడుగుచున్నాం. నీ రాకడ త్వరగా వచ్చుటకు ప్రభా తండ్రి ప్రతి ఒక్కరు ప్రార్థించుటకు నేర్పించమని అడుగుచుంటున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రి, లోకంలో ఏ నాయకుడు మనం రక్షించలేడు నాయన. పరలోకపు నాయకుడు అయిన నీవే మమ్మల్ని రక్షించగలవు కాబట్టి కృప చూపించమని అడుగుచున్నాం. అలాగే దిక్కులేని వారు, విధవరాలు, అనాథలు, వృద్ధులు అనేక మంది ఉంటున్నారయ్యా. వారందరినీ కాపాడిన నాయన కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి.
అంతేకాదు ప్రభా తండ్రి, ఇదిగో అప్పులలో ఉండి అప్పుల నుంచి బయటపడలేని వారు అనేక మంది ఉంటున్నారు. అప్పులైన కాడిని విరగ్గొట్టమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవానికి స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, మానసిక ఒత్తిళ్ళ నుంచి తప్పించమని అడుగుచున్నాం తండ్రి. బలహీనం నుంచి అయా తప్పించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాదు ప్రభా తండ్రి, ఇంకా ఉన్న ప్రతి బిడ్డను నైనా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్న వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. వారి అవసరతలని ప్రభా మీరే తీర్చమని అడుగుచుంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈరోజు ఎవరెవరైతే వారి పనిబాట్ల నిమిత్తం వెళ్తున్నారో వారి ప్రయాణాలంతటిలో మీరు తోడుగా ఉండండి. అయా కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. సహాయం చేయండి దేవా, కృప చూపండి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.